మహాప్రస్థానం మరో ప్రపంచం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి, త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదాంత హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నింటినీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కట్టండి. పదండి ముందుకు పదండి, త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హర ఓం హర ఓం హర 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 ఓం హర అని కదలండి. మరో ప్రపంచం మరో ప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి, త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షకాభ్రముల ప్రళయ ఘోష వలె పెళ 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 విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచం? కణక కణ కణముండే త్రేతాగ్ని ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మెరుపులు. తిరిగి తిరిగి సముద్రాలు జలప్రళయ నాట్యము చేస్తున్నవి. సలసల కాగే చముర కౌదిది ఉష్ణరక్త కాసారము నవసముద్రము శివసముద్రము నయాగర వలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచు నగార విరామమెరుగక మ్రోగింది. త్రాచు వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనపడలేదా మరో ప్రపంచం? అగ్గి కిరీటపు దగదగలు, ఎర్రబావుట ధనికలు, మహోజ్వల భగభగలు.